Nellore నగరంలోని నోవా బ్లడ్ బ్యాంక్ నందు శుక్రవారం ఉదయం ప్రపంచ రక్తదాత దినోత్సవ సందర్భంగా సూట్స్ కేర్ నెట్వర్క్ సేవ్యో ఆధ్వర్యంలో నోవా బ్లడ్ బ్యాంక్ సహకారంతో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రీజ మాట్లాడుతూ, బ్లడ్ డోనర్స్ అనేవారు ఏది ఆశించకుండా కేవలం ఒక ప్రాణాన్ని సేవ్ చేయాలని మాత్రమే స్వచ్ఛందంగా మరియు నిస్వార్థంగా బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది. అలాంటి డోనర్స్కి జరగరానిది జరిగినట్లయితే ఏ విధంగా మనం కాపాడుకోవచ్చు అనే ఒక చిన్న ఆలోచన నుంచే పుట్టిందే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా 21 మంది రక్తదానం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో doctor Kankara Somasekhar Reddy, CEO, suits care network, CH Karthik, Savio director, camp coordinators Sreeja, Keshav, Sampath తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు శ్రీజ. నేను సేవియోలో ఆపరేషన్స్ మేనేజర్గా వర్క్ చేస్తుంటాను. ఈరోజు వరల్డ్ బ్లడ్ డోనర్ డే సందర్భంగా మా సేవియో ఆర్గనైజేషన్ తరపున నోవా బ్లడ్ బ్యాంక్ నెల్లూరు నందు బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. సో జనరల్గా బ్లడ్ డోనర్స్ అనేవారు ఏది ఆశించకుండా కేవలం ఒక ప్రాణాన్ని సేవ్ చేయడానికి మాత్రమే నిస్వార్థంగా బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంటుంది. సో అలాంటి డోనర్స్కి ఏదైనా జరగరానిది జరిగినట్లయితే వారిని ఏ విధంగా మనం కాపాడుకోవచ్చు అనే ఒక చిన్న ఆలోచన నుంచి పుట్టింది మా సేవియో, save yourself and save others. జనరల్గా బయట ఎక్కడైనా బ్లడ్ డొనేట్ చేసినట్లయితే వారికి ఒక ఫ్రూటీ, ఫ్రూట్స్, ఇంకా వీలైతే చిన్న చిన్న గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. బట్ మా సేవియో తరపున ఎవరైతే బ్లడ్ డొనేట్ చేస్తారో వారికి మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్తో 3 ల్యాక్స్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ బెనిఫిట్స్తో పాటు మల్టిపుల్ మెడికల్ బెనిఫిట్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో డొనేట్ చేసిన విత్ ఇన్ 21 డేస్ లోపు వారికి బాండ్స్ అనేది యాక్టివేట్ చేయడం జరుగుతుంది. డొనేట్ చేసిన నెక్స్ట్ డే నుండే త్రూ అవుట్ ఇండియాలో ఎక్కడ ఎటువంటి ప్రమాదం జరిగినా, రోడ్ యాక్సిడెంట్ అవ్వచ్చు, fire accident, water accident, electrical shock, పాము తేలు కాటేయడం, ఇలా ఎటువంటి ప్రమాదం జరిగినా కూడా వారు త్రూ అవుట్ ఇండియాలో ఎక్కడ ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా 1,00,000 రూపాయల వరకు రియంబర్స్మెంట్ అనేది మేము ప్రొవైడ్ చేస్తాం. ఒకవేళ ఆ ప్రమాదంలో ఆ పర్సన్ కాలో చేయో తొలగించాల్సి వస్తే డిజేబిలిటీ బెనిఫిట్ కింద 1,00,000 రూపాయలు అందించడం జరుగుతుంది. ఒకవేళ ప్రమాదవశాత్తు జరగరానిది ఏదైనా జరిగినట్లయితే డోనర్కి 1,00,000 రూపాయల డెత్ బెనిఫిట్ కూడా నామినీకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మాకు ఏపీ, తెలంగాణ, తమిళనాడు మొత్తంలో మోర్ దెన్ 100 హాస్పిటల్స్ మా నెట్వర్క్లో ఉన్నాయి. అక్కడ ఏ హాస్పిటల్ అయినా సరే డోనర్స్కి 5 ఫ్రీ ఓపీస్, ల్యాబ్లో డిస్కౌంట్ అండ్ అడ్మిట్ అయినట్లయితే కూడా డిస్కౌంట్ ఇలా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ రోజు మా సేవ తరఫున ఎవరైతే బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా బ్లడ్ డొనేట్ చేశారో వారికి పేరు పేరున thanks చెప్పుకుంటున్నాను. Thank you so much అండి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.